ఇప్పుడు వాళ్ళని చప్పుడు చేయకండి, వాళ్ళు బట్టలు విప్పి నీళ్లల్లో దిగారు కాబట్టి మీరు చప్పుడు చేయకుండా నాతో రండి అని నీపవృక్షం దగ్గరికి వెళ్ళాడు. నీపవృక్షం అంటే కదంబం. కదంబం నీటి ఒడ్డున పెరుగుతుంది. ఆ కదంబ వృక్షం దగ్గరికి వెళ్ళి వాళ్ళు విప్పినటువంటి బట్టలన్నిటినీ కూడా తీసుకుని ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. వీళ్ళు జలక్రీడలాడారు అని ఉంది భాగవతంలో. అంటే నీళ్లలో కొంతసేపు ఆడారు. నీటిలోకి ప్రవేశిస్తే వృద్ధులకు కూడా కాసేపు ఆడుకోవాలనిపిస్తుంది. ముందు చలంటాడు కానీ దిగిన తర్వాత కాసేపు ఉంటాడు అందులో. కాబట్టి జలక్రీడలు ఆడారు. ఆడి పైకి వద్దాం అనుకున్నారు. పైకి వద్దాం అనుకునేటప్పటికి దృష్టి దేని మీద కెడుతుంది? వస్త్రములను తీసుకోవాలి కాబట్టి వస్త్రముల మీద కెడుతుంది. వాళ్ళ వస్త్రములు కనపడలేదు. కనపడకపోతే ఇప్పుడు వాళ్ళు మా బట్టలేవి అని చుట్టుపక్కల చూశారు. కదంబ వృక్షం మీద కృష్ణుడు కూర్చుని ఉన్నాడు. ఆయన దగ్గర వాళ్ళ బట్టలు ఉన్నాయి. ఆయన చుట్టూ గోపాల బాలురందరూ కూర్చుని ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఆయన వంక చూశారు. చూసి వాళ్ళు అన్నారు, krishna, ఇది నీకు తగినటువంటి పనేనా? అసలు ఇటువంటి పనులు చెయ్యొచ్చా? స్త్రీలు స్నానం చేస్తున్నటువంటి ప్రదేశం దగ్గరికి రావడమే దోషం. ఒకవేళ వచ్చినా మేము ఒడ్డున పెట్టినటువంటి బట్టల్ని నువ్వు తీసుకుని కదంబ వృక్షం మీద కూర్చోవడం అనేటటువంటివి అసలు ఏ విధంగా చూసినా కూడా సమర్థనీయమా? కొంటివి మా హృదయంబులు కొంటివి మా నంబు లజ్జ కొంటివి వలువల్ కొంటవిక ఎట్లు చేసెదో కొంటవు కదా చిన్ని krishna ఇప్పుడు చెప్పుమా అన్నారు వాళ్ళు. ఓ krishna, నువ్వు చాలా కొంటె పని చేశావు, మా యొక్క హృదయాలను దొంగతనం చేశావు. దొంగతనం అంటే వాళ్ళకి తెలియకుండా తీసేసుకోవడం దొంగతనం. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ హృదయం కృష్ణుడి యందు ప్రవేశించి మా యొక్క మానాభిమానములను కొల్లగొట్టావు, మా యొక్క హృదయాలను కొల్లగొట్టావు, ఇప్పుడు బట్టలు కూడా కొల్లగొట్టావు. ఇది దోషం. ఎందుకో తెలుసా? నువ్వు ఒక్కడివే వచ్చి కూర్చునుంటే అది వేరు, నీకోసమే మేము వ్రతం చేస్తున్నాం కాబట్టి ఏమో నిన్ను బట్టలు అడుగుదుమేమో. నీతో గోపాల బాలుర్ని తీసుకొచ్చి చెట్టు మీద కూర్చోబెట్టి మా బట్టలు ఎత్తుకుపోయి మమ్మల్ని వచ్చి బట్టలు తీసుకోమంటున్నావే, ఇది ధూర్తచేష్టితం కాదా? నందమహారాజుకి నీ మీద ఫిర్యాదు చెయ్యవద్దా? నీ నీ పరి పరిధి దాటిపోలేదా నువ్వు అని అడిగారు వాళ్ళు. వాళ్ళేం అమాయకంగా ఊరుకోలేదు. అంటే ఆయన అన్నాడు, ఎవ్వనిగని మోహించిరి ఎవ్వడు మీ మానసముల నెల్ల హరించన్ ఎవ్వటిలే మీకు కూరిమి ఎవ్వనిపై తెలుపరాద ఏనన్యుడనే అని అడిగాడు. ఆయన అన్నాడు, మంచిది, మీరు మాట్లాడుదురు కానీ ఇప్పుడు మీరు బట్టలు లేవు అని కదూ అంటున్నారు. బట్టలు ఆవరణములు శరీరమునకు ఆచ్ఛాదించి ఉంచుతాయి. బట్టలు విప్పి మీరు మీ శరీరాన్ని దేంతో ఆచ్ఛాదించారు? ఇప్పుడు నీటితో ఆచ్ఛాదించారు.
బయటికి వస్తే ఇబ్బంది, అందుకని రాకుండా నీళ్లలో నించున్నారు కదా. అంటే ఆవరణ ఉందా లేదా? బట్ట లేకపోయినా వేరొక ఆవరణ మీకుంది, వేరొక ఆవరణలో మీరు నిలబడి ఉన్నారు, నిలబడి నాతో మాట్లాడుతున్నారు. నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, జవాబు చెప్పండి. ఎవ్వనికని మోహించిరి? అసలు మీకు ఎవరి మీద మోహం కలిగింది? ఎవరు భర్తగా కావాలనుకుంటున్నారు? ఎందుకు ఈ వ్రతం చేస్తున్నారు? ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు? నాకు చెప్పండి అన్నాడు. నీకోసమే అని వాళ్ళు అనగలరా? వాళ్ళు అనలేదు, ఊరుకున్నారు. ఆయన అన్నాడు, నా ఇంటికి దాసులరై నాయాజ్ఞ వహించి మీరు నడచెదరేనిన్ మీయంబరమ్ములిచ్చెద తోయమ్ముల వెడలి రెండు తొయ్యలలారా అన్నాడు. నా ఇంటికి దాసులై మీరు నా ఆజ్ఞని నిర్వర్తిస్తాను అంటే మీ బట్టలు మీకు ఇచ్చేస్తాను, నీళ్లలోంచి బయటికి వచ్చి నిలబడండి, నా దగ్గరికి రండి, బట్టలు ఇస్తానన్నాడు. నా ఇంటికి దాసులరై అంటే దాసి అన్న మాటకు ఒక అర్థం ఉంటుంది. ఆవిడికి ఇష్టమా ఇష్టం లేదా అన్న మాటతో సంబంధం ఉండదు. పరతంత్ర బుద్ధి, యజమాని ఇష్టం కోసం తను చేస్తుంది. మా ఇంట్లో ఓ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ఉందనుకోండి, అది అయ్యగారు తీసుకెళ్ళి అక్కడ తగిలిస్తున్నారు కానీ అక్కడికన్నా ఇక్కడ పెడితే ఎంత బాగుంటుందో అని ఉంది దానికి. అది నన్ను అలా అడగలదా? అయ్యగారు అక్కడ పెట్టద్దండి, ఇక్కడ పెట్టండి బాగుంటుంది, అక్కడ పెడుతున్నారు ఏంటండి, నేను అక్కడ పెట్టను ఇక్కడ పెడతాను అనగలదా? అనలేదు. తనకి ఇలా ఉంటే అన్నది ఇష్టమైనా నాకు ఎలా ఉంటే ఇష్టమో అలాగే తాను పెట్టి తృప్తి పొందుతుంది. నా తృప్తి తనకి తృప్తి తప్ప తన తృప్తి కొరకు నన్ను శాసించదు. అది ఎవరి యందు ఉంటుంది అంటే భార్య యందు ఉండాలి. తాను భర్తని శాసించడం కాదు, భర్త తృప్తి కొరకు తాను జీవిస్తుంది. అది ధర్మం సతికి. కాబట్టి మీరు అలా ఉండగలరా? నా ఇంటికి అలా కదూ రావాలని మీరు వ్రతం చేస్తున్నారు. మీరు అలా చేసేది వ్రతమైతే నేను చెప్పింది వినాలి కదూ. మీరు బయటకు వచ్చి బట్టలు ఉచ్చుకోండి, నేను చెప్తున్నాను. ఇది ఉపాసనకి సంబంధించిన రహస్యం. ఇది పెద్ద పరీక్ష. మీరు నిజంగా నాకు భార్యలు కావాలనుకుంటే నా ప్రీతి మీ ప్రీతి కావాలి. నా ప్రీతి రమ్మంటున్నాను, వచ్చి బట్టలు తీసుకోండి. అయితే ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న వేయచ్చు, ఏమంటే అది ధూర్త చేష్టితం కదా, ఒక్కడు ఉండి పిలిస్తే తప్పు లేదు, ఇంతమంది గోపాల బాలుర్ని చుట్టూ పెట్టుకుని పిలవచ్చా? చలితో వణికిపోతున్నారే వాళ్ళు నీళ్లల్లో, ఏదో ఒక ఆవరణ ఉంది కదా మీకు అని ఈ దీర్ఘ ప్రసంగం చేయించా? అసలు అసలు వెళ్ళొచ్చా అలాగా? ఎలా సమర్థిస్తాం కృష్ణుడి యొక్క చేష్టితాన్ని? అంటే మీరు ఇక్కడ బాగా గమనించవలసిన విషయం ఒకటి ఉంది. అదొక్కటి మీరు బాగా పట్టుకోగలిగితే మీరు గోపికా వస్త్రాపహరణ ఘట్టమునందున్నటువంటి రహస్యం మీకు అర్థమైపోతుంది. ఎందుకు ఫలించదు అంటే అసలు స్నానం దేని కొరకు చేశారు? వ్రతం చేయడానికి. ఆ స్నానం చేసేటప్పుడు వరుణుడి పట్ల గౌరవంతో చెయ్యాలి. అంటే దిగంబర స్నానం చేయకూడదు.
ఒంటి మీద నూలుపోగు లేకుండా స్నానం చేస్తే అది ఎదురుగుండా ఉన్నటువంటి జలాధిష్టాన దేవత అయినటువంటి వరుణుడి పట్ల అపచారం చేసినట్టు. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే శరీరంలో ఉన్న తేజస్సుని హరించేస్తాడు. అందుకే ఒంటి మీద బట్టతోటే స్నానం చేయాలి. గోపకాంతలు ఏం చేశారు? బట్టలు బయట విడిచిపెట్టి స్నానానికి వెళ్ళారు. ఇప్పుడు అది మొట్టమొదటి దోషం వచ్చింది. ఇప్పుడు ఆ దోషం పోవాలంటే ప్రాయశ్చిత్తం జరగాలి. ప్రాయశ్చిత్తం అయితే తప్ప వ్రతం ఫలించదు. ఇప్పుడు వాళ్ళని అనుగ్రహించడానికి ఆయన ప్రాయశ్చిత్తం చెప్తున్నాడు. మొదటిది. రెండు, నదీ స్నానం మనకు ఒక నియమం ఉంటుంది. నదీ స్నానానికి మీరు ఏ బట్టలు కట్టుకుని వెళ్ళారో ఆ బట్టలే కట్టుకుని మళ్ళీ రాకూడదు. నేను ఓ పంచె కట్టుకుని ఓ లాల్చీ వేసుకుని నదీ స్నానానికి వెళ్ళాను అనుకోండి, దాన్ని అక్కడ విడిచిపెట్టి ఓ తువ్వాలు కట్టుకుని స్నానం చేసి పైకొచ్చి వేరు పంచ వేరు లాల్చీ కట్టుకుని దేవాలయంలోకి వెళ్ళాలి తప్ప ఏ బట్టలు కట్టుకుని స్నానానికి వెళ్ళానో ఆ బట్టలే కట్టుకుని మళ్ళీ పైకి వెళ్ళకూడదు. ఇప్పుడు వాళ్ళు ఏ బట్టలు కట్టుకుని మళ్ళీ వ్రతం చేయడానికి వెడదాం అనుకుంటున్నారు? ఆ అదే కదంబ వృక్షం కింద సైకతంతో చేసిన కాత్యాయని వ్రతం ఏ బట్టలతో చేద్దామని వాళ్ళ ఉద్దేశ్యం? అంటే వాళ్ళు స్నానానికి వెళ్ళినప్పుడు ఏ బట్టలు ఇప్పారో ఆ బట్టలే కట్టుకుని చెయ్యాలని. అది దోషం కాదా? ఇప్పుడు ఆ బట్టలు పరమేశ్వర ప్రసాదితములు కావాలి. ఆయన స్పర్శ పొందితే పునీతములవుతాయి. ఆయన చేత ఇవ్వబడ్డాయి, మళ్ళీ దోషం పోయింది. ఇప్పుడు రెండు దోషములు పోవాలి. అసలు మీరు ఇందులో ఒక పెద్ద చమత్కారం ఒకటి పట్టుకోవాలి. ఇది మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి సుమండి. ఇప్పుడు నేను చెప్పే మాట, కృష్ణుడు వాళ్ళ బట్టలను అపహరించాడు అన్న మాటలో వాళ్ళు విడిచిపెట్టేసిన బట్టల్ని కృష్ణుడు తీసుకున్నాడా? వాళ్ళు విడిచిపెట్టని బట్టలు కృష్ణుడు పోయి తీసుకున్నాడా? వాళ్ళు విడిచిపెట్టేసిన బట్టలే కదా కృష్ణుడు తీసుకున్నాడు. ఇప్పుడు కృష్ణుడు ఇచ్చాడు అనుకోండి, ఏమిస్తాడు? వాళ్ళ బట్టలే వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళు విడిచిపెట్టేసిన బట్టలే వాళ్ళకి ఇస్తాడు. మరి ఏమంటే విడిచిపెట్టేసిన బట్ట కట్టకూడదన్నారు కదా, విడిచిపెట్టిన బట్టేగా ఇస్తున్నాడు. అంటే మీరు ఒక్కటి బాగా గుర్తుపట్టండి, అందులో పెద్ద రహస్యం ఏమిటంటే గోపికా వస్త్రాపహరణ ఘట్టంలో వస్త్రమును విడిచిపెట్టుట అంటే శరీర అభిమానమును విడిచిపెట్టుట. అసలు సాధన అన్నదానికి ప్రారంభం ఎక్కడుంటుంది అంటే, అసలు సాధన చేయడానికి మొదటి ఉపకరణం ఏమిటి? ఇదే. దీపం పెట్టానండి, అది వేరు విషయం. కుంది, నూనె, ఒత్తులు, అగ్గిపుల్ల అలా ఉంచండి. వెలిగించడానికి శరీరం ఒకటి ఉండాలా? ఇది ఉంటేనైనా సాధన, ఇది ఉంటేనైనా పూజామందిరంలోకి వెళ్ళడం, ఇది ఉంటేనైనా స్నానం చేయడం, ఇది ఉంటేనైనా బట్ట కట్టడం. ఇదంటూ ఒకటి ఉండాలి. ఇదంటూ ఒకటి ఉంటే సాధన అన్న మాట ఎక్కడొస్తుంది? దీన్ని పెట్టుబడిగా పెట్టి ఇది బాధపడడం అన్నది తప్పకుండా ఉంటుంది. కార్తీక మాసంలో స్నానం చేయాలి, చేయకుండా పడుకుంటే ఎంతో బాగుంటుంది, ఒకటి కప్పుకుని హాయిగా ఉంటుంది, చలిగా ఉంటుంది కాబట్టి. కానీ ప్రయత్నపూర్వకంగా తెల్లవారుజామున లేచి దుప్పటి పక్కన పారేసి తలస్నానం చన్నీళ్లలో చేయడం ఏం తేలిగ్గా ఉంటుంది అంటే, అంటే భగవంతుడిచ్చిన శరీరాన్ని ఖేద పెట్టడంలో ప్రారంభమైంది, అవునా కాదా? అసలు సాధన ఎక్కడ మొదలవుతుంది అంటే మొదటి పెట్టుబడి ఏది అంటే ఈశ్వరుడిచ్చిందే మొదటి పెట్టుబడి. ఓ వ్యాపారస్తుడు ఉంటాడండి, పెట్టుబడి మొదట ఎక్కడ పెడతాడు? తన డబ్బే పెడతాడు, తర్వాత కోట్లు గడించాడు, వేరు విషయం. అలా సాధన యందు ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి మొదటి పెట్టుబడి ఏమిటి? ఈశ్వరుడిచ్చిన శరీరమే. దీనికి దీన్ని ఉపవాసం చేయించడం, దీనితో స్తోత్రం చేయడం, దీంతో స్నానం చేయడం, దీంతో ఓ గంట సేపు కూర్చోవడం, అబ్బో వద్దులే లేచిపోదాం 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 అంటున్నారు, కుదరదు కూర్చో అని కూర్చోబెట్టడం, జపం చేయడం, పూజ చేయడం, అక్కడే కదా సాధన ఉంది. అంటే ముందు ఈ శరీరమునకు సంబంధించిన అభిమానం పోవాలి. ఇందులో ఒక చమత్కారం ఉంటుంది. కొన్ని కొన్ని చేసేటప్పుడు పోయినట్టుగా అనిపిస్తుంది, అదే మళ్ళీ తొడిగేసుకుంటాడు. ఎక్కడ తొడుక్కుంటాడంటే మీరు చూడండి, ఓ మూడు రోజులు మీతో నేను ఒక వ్రతం చేయిస్తున్నాను, ఈ మూడు రోజులు మీరు కొన్ని నియమాలు పాటించాలి అన్నాను అనుకోండి. ప్రత్యేకించి ప్రధాన నియమాలు ఏముంటాయి? కామము క్రోధము విడిచిపెట్టడం నియమాలుగా ఉంటాయి ఎక్కడైనా సరే. కామం జోలికి వెళ్ళకండి. కామం జోలికి అంటే అస్తమానం స్త్రీ పురుష సంబంధ కామమే అని అనుకోకూడదు. అక్రమాలిన కోరికలు కోరకుండా తృప్తిగా సాత్వికంగా ఉండండి మూడు రోజులు. కోరికల జోలికి వెళ్ళకండి అన్నాను. ఎవరి మీద కోప్పడకండి. కోరిక లేదు కాబట్టి తీరలేదని కోపం రాదు, కోపం జోలికి వెళ్ళకండి అన్నాను. మూడు రోజులు మీరు నియమాలు పాటించారంటే ఇప్పుడు విడిచిపెట్టేశారు ఆ బట్టలు. అంబరములను, దేహాభిమానమన్న అంబరాల్ని వదిలిపెట్టారు. మూడు రోజులు వదిలేరు. మూడు రోజుల తర్వాత రెట్టించిన ఉత్సాహంతో వచ్చేస్తాయి. మూడు రోజులు వ్రతంలో ఉండిపోయాం అని ఇప్పుడు ఎక్కడలేని కోరికలు గుర్తొచ్చేసి ఉద్వేగంతో మళ్ళీ వెళ్ళిపోయాడు. అనారోగ్యంగా ఉంది అని పథ్యం చేశాడు. రోగం కొంచెం తగ్గగానే మళ్ళీ అపథ్యం చేశాడు. ఏమొస్తుంది? మళ్ళీ రోగమే వస్తుంది. వ్రతం చేస్తున్నాము అని నదిలో దిగుతున్నారు అంటే నియమాలు పాటించడానికి ఒప్పుకుంటున్నారు. వ్రతం అయిపోతే మళ్ళీ ఆ గుడ్డలే వేసుకుంటారు. అంటే మళ్ళీ ఆని మళ్ళీ అవే వచ్చేస్తాయి, ఆ పాత సంస్కారాలే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈశ్వరుడు అవి వేసుకోవద్దని చెప్తున్నాడు. అంటే ఏదో కొంతకాలం పాటించడం, ఆ కాలం అయిపోగానే మళ్ళీ ఆ దుర్గుణాలన్నీ లోపలికి వచ్చేయడం, మళ్ళీ మొదలెట్టేయడం కాదు. నువ్వు వాటిని వదిలిపెట్టగలగాలి. ఆ వదిలిపెట్టగలగడం ఈశ్వరుడి ముందు దేహాభిమానం వదిలిపెట్టడం.
ఈ శరీరాన్ని నేను వాడతాను ఈశ్వరుడి కోసము అని, ఇది ఏమైపోతుందో, దీనికి కాళ్ళు నొప్పెడతాయో, రెండు గంటల ఉపన్యాసం చెప్తే నీరసం వస్తుందేమో, ఎందుకు వచ్చిన గొడవ అనకుండా ఎన్నాళ్ళు ఉంటుంది, ఇంకో పదేళ్ళు పదిహేనేళ్ళు ఉన్నంతకాలం రెండు గంటలు చెప్పి ఇది బడలిపోయినా చెమట పట్టినా ఈశ్వర సేవలో దీన్ని ఉపయోగించవలసిందే, అదే నాకు ఉత్తర జన్మలకి పెట్టుబడి, కాబట్టి నేను తప్పకుండా భగవంతుడు ఇచ్చాడు కాబట్టి వాక్కు స్తోత్రం చేయవలసిందే, నువ్వు పడు బాధ అని తీసుకెళ్ళి కూర్చోబెట్టాను అనుకోండి. ఇప్పుడు నేను దేహాభిమానాన్ని గెలిచాను, ఇది సుఖపడదామన్న దాన్ని ఖేద పెట్టడానికి సిద్ధపడ్డాను. ఇది రావాలి, దేహాభిమానం విడిచిపెట్టేటట్టు చెయ్యాలి. వాళ్ళకి దేహాభిమానం బట్టలతో ఉందా, నీళ్లు పట్టు కూర్చున్నారు ఇప్పుడు వాళ్ళు. కాబట్టి ఈశ్వరుడి ముందు దేహాభిమానం విడిచిపెడితే తప్ప అసలు వ్రతం ఫలించదు. ఎందుకని నేను ఈ మాట అంటున్నానంటే, దేహాభిమానము అన్న మాటలో ఎన్నుంటాయంటే మీరు చూడండి, ఏమంటే గోచి పోసి పంచి కట్టుకోండి అన్నాను అనుకోండి, వెంటనే ఏమంటే అంటే గోచి పోయమండి, ఏం బాగుంటుందండి ఆ గోచి పోసి పంచి కట్టుకునేవన్నీ, ఏదో ఇలా తిప్పేసి కట్టుకుంటానండి అంటాడు. వేదం అంది వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ అని. గోచి పోసి పంచె కట్టుకోకుండా పైన పురుషుడు బనీనవి తీసేసి ఉత్తరీయం ఒకటి వేసుకుని మాత్రమే పూజ చేస్తేనే ఈశ్వరుడు స్వీకరిస్తాడు. అలా కాకుండా కూర్చుంటే పీటల మీద వాడు ఒంటి మీద బట్ట లేకుండా పూజ చేశాడని స్వీకరిస్తారు, వ్యతిరేక ఫలితం ఇస్తారు అప్పుడు. కాబట్టి వేదం ప్రమాణం. ఇప్పుడు నీకు ఇష్టం ఉందా లేదాతో సంబంధం లేదు, అది ఈశ్వర ప్రోక్తం, నువ్వు చెయ్యాలంతే. ఇప్పుడు నీ అభిమానంతో సంబంధం లేదు. గోరు చుట్టూ వచ్చింది, డాక్టర్ గారు కూర్చోబెట్టి కోసేస్తానన్నాడు. అయ్యి బాబోయ్, ఈ వేలండి ఎంత అభిమానం అనండి, దాన్ని కోసేస్తారా అంటే గోరు చుట్టు ఉంచుకుంటావా? కోయించుకోవాలంతే. నువ్వు తరించాలనుకుంటే దానికి గోచి పోసి పంచి కట్టి కూర్చోబెట్టాలి దాన్ని. దేహాభిమానమును గెలిస్తే తప్ప ఈశ్వరుణ్ణి చేరడం సాధ్యం కాదు. బొట్టు పెట్టుకోవడమే కష్టమైన వాడు ఈశ్వరోపాసనం ఏం చేస్తాడు? ఎన్నాళ్ళు భాగవతం వింటే వాడికి పనికి వస్తుంది అది. బొట్టు పెట్టుకోవడం కష్టం వాడికి. వాడికి అక్కడ మచ్చ వస్తే ఏం చేస్తాడు? ఎర్రగా ఇంత బొట్టు పెట్టుకోరా అంటే వాడికి కష్టం. వాడికి నేను బతికున్నంతకాలం భాగవతం చెప్తే ఉపయోగపడుతుందా? అసలు దేహాభిమానం వదలని వాడికి. కాబట్టి దేహాభిమానమును విడిచిపెట్టనిదే వ్రతము ఫలించదు. అందుకని మీరు దేహాభిమానం విడిచిపెట్టవలసి ఉంటుంది. ఇది ఆంతర సందేశం. అయితే ఏమంటే ఆయన ఒకడే ఉండాలి కదా, వీళ్ళందరూ ఎందుకు అంటే మీరు ఒక్క మాట వినండి. దేహాభిమానమును విడిచిపెట్టుట అనేటటువంటి మాట ఎందు ఒక్క పరబ్రహ్మము కాదు, మనము చేసేటటువంటి కర్మలకు సాక్షులు ఎవరు అంటే పంచభూతములు, అంటే పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు, సూర్యచంద్రులు, దిక్కులు, అంతర్యామి, వీళ్ళందరూ సాక్షులుగా ఉంటారు. వాళ్ళందరే గోపాల బాలురుగా ఉన్నారు. ఇప్పుడు ఏ పని చేస్తున్నా సాక్ష్యం వాళ్ళని బట్టి చెయ్యాలి. నేను స్నానం చేసేటప్పుడు ఎవరు చూశారని బట్ట కట్టుకు చెయ్యాలి?
ఉపన్యాసం అంటే చెప్పాను కానీ నీ తువ్వాలు కట్టుకు చేశానో లేదో తెలిసేమిటని కాదు. సూర్యుడు చూస్తున్నాడు, చంద్రుడు చూస్తున్నాడు, గాలి చూస్తోంది, పృథివీ చూస్తోంది, ఆకాశం చూస్తోంది, నా ఒంట్లో వేడి చూస్తోంది, అగ్ని చూస్తోంది. వీళ్ళు రేపు సాక్ష్యం చెప్తారు. కాబట్టి వేదం ఎలా చెప్పిందో నేను అలాగే స్నానం చేస్తాను అన్నాను అనుకోండి. ఇప్పుడు నీ చేస్తున్న పనులకు వాళ్ళు సాక్షులు అంటేనే నాకు దేహాభిమానం వదులుతుంది. ఈశ్వరుడు ఒక్కడే అంటే ఆ ఈశ్వరుడు ఎదురుగుండా ఉన్నాడో లేడో నీ భావనలో, అప్పుడు నువ్వు ఏ తప్పైనా చెయ్యొచ్చు. అందుకు గోపాల బాలురు. ఎవరా గోపాల బాలురు అంటే వాళ్ళు దేవతలు, వాళ్ళందరూ వాళ్ళందరూ దిక్పాలురు, వాళ్ళందరూ గోపాల బాలురిగా అనుగమిస్తున్నారు krishna భగవానుడిని. ఇప్పుడు వాళ్ళందరి సాక్షిత్వాన్ని నువ్వు అంగీకరిస్తేనే దేహాభిమానాన్ని విడిచిపెట్టి ప్రవర్తించగలవు. నాకు విడిదిచ్చారండి, నేను ఒక్కడే ఉన్నాను. నేను ఒక్కడే ఉన్న చోట నేను ఎలా బ్రతుకుతున్నానో మీకెవరికైనా తెలిసే అవకాశం ఉంటుందా? ఎవ్వరికీ తెలియదు. కానీ నేను ఎలా బ్రతకాలని చెప్తున్నానో అలాగే బ్రతుకుతాను. ఎందుకు బ్రతుకుతాను? మీరెవరైనా చూస్తారని కాదు, అన్ని భూతములు ఈ దేవతలందరూ చూస్తున్నారన్న భయంతోనే బతుకుతాను. వాళ్ళు ఉన్నారన్న భయంతో బతుకుతాను. వాళ్ళు రేపు పొద్దున్న సాక్ష్యం చెప్తారు, నువ్వు ఎలా బతికావో మాకు తెలియదా అని అడుగుతారు. అందుకు అలా బతుకుతాను. కాబట్టి ఇప్పుడు దేహాభిమానం విడిచిపెట్టడం ఒక్క ఈశ్వర సాక్షిగా కాదు, దానికి దిక్పాలురు సాక్షి, వీళ్ళందరూ సాక్షి, వాళ్ళ ప్రతినిధులు గోపాల బాలురు. అందుకే వాళ్ళు మాట్లాడరు. బ్రహ్మానుభవం ఈశ్వరుడు ఒక్కడితోటే. అందుకే రాసలీలలో గోపాల బాలురు ఉండరు. అది తత్వం. అందుకు ఆయన అన్నాడు, దీనికి ప్రాయశ్చిత్తం దేహాభిమానం విడిచిపెట్టారని గుర్తు, వచ్చి రెండు చేతులెత్తి నమస్కరించండి అన్నాడు. ఇప్పుడు వాళ్ళు అన్నారు, బయటికి వచ్చారు. బయటికి వచ్చి గుహ్యభాగములను ఒక చేత్తో ఆచ్ఛాదించి ఒక చెయ్యెత్తి నమస్కరించారు. ఈశ్వరుడు అన్నాడు, దోషం, ఒక చేత్తో నమస్కారం చేయకూడదు. పైగా రంధ్రజ్ఞానము అని వేదాంతంలో ఒక విశేషం. అది అసలు మనుష్యునికి పదకొండు రంధ్రములు ఉంటాయి. పదకొండు రంధ్రములలో పుట్టినప్పుడు ఒక రంధ్రం మూసుకుపోతుంది, వెళ్ళిపోయేటప్పుడు ఒక రంధ్రం తెరుచుకుంటుంది. మిగిలిన తొమ్మిది బతికున్నంతకాలం పనిచేస్తాయి. రెండు కళ్ళు, రెండు ముక్కు కన్నాలు, రెండు చెవి కన్నాలు, ఆరు, నోరు ఏడు, మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది. మూత్రద్వారం ప్రథమ రంధ్రం వేదాంతంలో. తొమ్మిది రంధ్రాలు. పదవది బొడ్డు, పదవది బ్రహ్మరంధ్రం, పదకొండవది బొడ్డు. బొడ్డు రంధ్రం, అందుకే నాభిగొట్టంలోంచి లోపలికి వెడుతుంది, తల్లి తిన్న ఆహార సారం వెడుతుంది. అది బయటికి వచ్చాక మూసుకుపోతుంది, బొడ్డు మూసుకుంటుంది. అందుకని పదకొండో రంధ్రం మూతపడుతుంది, పదో రంధ్రం వెళ్ళిపోయేటప్పుడు తెరుచుకోవాలి.
పదోరంధ్రం వెళ్ళిపోయేటప్పుడు తెరుచుకోవడం అంటే ఇక్కడ ఉంటుంది బ్రహ్మరంధ్రం. అందుకే ఇక్కడ గట్టిగా కొట్టకండి అంటారు. సీమంతము అని ఇక్కడ వరకే పాపట, అది దాటి తీయరు. ఎందుకంటే ఇక బ్రహ్మరంధ్రం ఎప్పుడు తెరుచుకోవాలి, ఎప్పుడు తట్టాలంటే ప్రాణోత్క్రమణం అయిపోయేటప్పుడు ఊర్ధ్వముఖ చలనం చేసి పైకి వెళ్ళి తట్టి బదలగొట్టుకుని వెళ్ళిపోతాడు జీవుడు. అప్పుడు ఈశ్వరుని ఎందుకు కలిసిపోయాడని గుర్తు, అది చిట్లితే. అందుకే అలా చిట్లకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, అంత్యేష్టి సంస్కారమునందు కాలిపోతున్నప్పుడు ఠప్ అని చప్పుడు వస్తుంది, అది వచ్చే వరకు ఉంటారు. అది వచ్చే వరకు ఉండి స్నానం చేసి వెళ్ళిపోతారు. కపాల మోక్షం అయిపోయింది అంటారు. అప్పుడు కనీసం అలా బద్దలైపోయింది కదా, మంచి లోకాలకు వెళ్ళి అని ఓ తృప్తితో వెళ్ళిపోతారు. అసలు వెళ్ళిపోయేటప్పుడు బద్దలవ్వాలి. అందుకే వివేకానందుడు పంచాంగంలో ఎర్రసిరాతో వ్రాసి పెట్టుకుని అన్ని గంటల అన్ని నిమిషాలకి ఆయన కపాలం బద్దలై వెళ్ళిపోయాడు. అది పునరావృత్తి లేదు అని గుర్తు. అది దశమరంధ్రం అంటారు. నమస్కారం చేసినా అంజలి ఘటించినా అందుకే ఇలా పైకెత్తుతారు. అంటే ఊర్ధ్వముఖ చలనం చేసి పదవ రంధ్రం దగ్గర నుంచి వెళ్ళాలి. అది సాధనకి మెట్టు. మోహము, సంసారము, పుట్టుక, అజ్ఞానము, కామము, దొరకనందుకు క్రోధము, ఇవన్నీ ప్రథమ రంధ్రాన్ని ఆవహించి ఉంటాయి. ప్రథమ రంధ్రం మీద చెయ్యి ఉన్నది అన్నంతసేపు ఇంకా కామవ్యామోహమునందు, సంసారమునందు, అజ్ఞానమునందు కాళింది మడుగు ఎందే ఉన్నాడు. రెండు చేతులు పైకెత్తిన నాడు ఊర్ధ్వముఖ చలనాన్ని అడిగాడు. కృష్ణుణ్ణి పతిగా అంగీకరించడం అంటే యోగ మార్గంలో ఆయన్ని చేరిపోవడం. ఆయన్ని చేరిపోవడం ఎప్పుడు సంభవము అంటే కామక్రోధములను విసర్జించాలి, ఊర్ధ్వముఖ చలనం చెయ్యాలి. అందుకు రెండు చేతులు ఎత్తమని చెప్పాడు ఆయన. ఎత్తి నమస్కరించమన్నాడు. మీరొక్క మాట గమనించగలిగితే కృష్ణుడు చేసినది ధూర్త చేష్టితము కాదని అర్థమవుతుంది. ఆయనకి ఏడేళ్ళు, వాళ్ళకి ఐదేళ్ళు అప్పుడు భాగవతం. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్నారు ఆయన ఎందుకు చెప్పాడో. చెప్పి వాళ్ళు బయటికి వచ్చారు. బయటికి వచ్చి నిజమే, వ్రతముల్ చేయుచునొక్కమారైన యవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మాననట్టి వరుదున్ వామాక్షులిక్షించియున్ గతచేలా ప్లవనంబు నేడు వ్రతభంగంబంచు చింతించి పాలతటన్యస్త కలబ్జలై సరసలీలన్ మ్రొక్కిరట్లు అందరున్ అన్నారు పోతన గారు. అసలు ఒక వ్రతం చేస్తానంటాడు, అన్ని వ్రతభంగాలే చేస్తాడు. అసలు నిజానికి వాడు వ్రతం చేయడు, వ్రతభంగమే చేస్తాడు ఎక్కువ, అన్ని దోషాలే. ఇన్ని దోషాలుంటే ఆ వ్రతానికి ఫలితం రాదు. రాకపోయినా ఈశ్వరుడు ఎక్కడ తీసేస్తాడంటే నామం చెప్తే చాలు. అందుకే అధాంగ పూజ చేయిస్తారు. అధాంగ పూజ చేయిస్తున్నప్పుడు ఈశ్వరుణ్ణి పాదాల నుంచి తల వరకు చూసి, పువ్వులు పోసినప్పుడు తల మించి కింద వరకు చూసి ఆయన నామం పలుకుతుంటే చేసిన దోషాలు విరిగిపోతూ వ్రతం సిద్ధిస్తుంది. ఉపన్యాసానికి వచ్చినా పూజ చేసినా సెల్ ఫోన్ విడిచిపెట్టనన్నవాడు ఎప్పుడూ బాగుపడలేడు.
ఎప్పుడు బాగుపడగలడు అసలు దాని మీద దృష్టి అంటూ ఉంటేను. కాబట్టి వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులిక్షించియున్ గతచేలాప్లవనంబు నేడు వ్రతభంగం వంచు చింతించి పాలతటన్యస్త కరబ్జలై సరసలీలన్ మ్రొక్కిరి అట్లందరూ. అందుకని వాళ్ళు రెండు చేతులెత్తి ఇలా నమస్కరించారు. పాలతటన్యస్త అంటే నుదురుకి తగిలేటట్టుగా నమస్కరించారంటే ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, బుద్ధిస్థానమైన తల పదకొండింటిని యోగేశ్వరుడైన కృష్ణుని యందు న్యాసము చేశారు. అంటే వాళ్ళు యోగమునందు కృష్ణుడితో కలయికని అపేక్షించారు. అందుకే రాసలీల ఆ బ్రహ్మానుభవం. అప్పుడు ఆయన ఒక్కడే ఉంటాడు, ఇక గోపాల బాలురు ఉండరు. దేవతలు సాక్షిగా చేసిన కర్మ వలన కలిగిన చిత్తశుద్ధి వలన బ్రహ్మానందము ఒక్కడితోటే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ గోపకాంతలందరూ ఎత్తి నమస్కరిస్తే చేతులు ఆయనన్నాడు, శృంగారవతులార సిగ్గేల మిమగూడి చిన్ననాట నెగోలి పెరిగినాడ ఎరుగనే మీలోన ఎన్నడునున్నాడ నేను చూడని మర్మమేది కలదు. వ్రతనిష్టలయ్యుండి వలువలు దల్చక నీట చొత్తురే మీరు నీతి తప్పి కాత్యాయనీదేవి కల్లచేయుటే కాక ఈ రీతి నోచువారెందుకలరు. వ్రతఫలంబు మీరు వలచిన చక్కగా ఇంతులెల్ల చేతులెత్తి మ్రొక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు సిగ్గుతో వాడనేల ఎగ్గులు ఆడనేల అన్నాడు. ఎంత అద్భుతమైన వేదాంతం చెప్పాడు. అసలు ఈశ్వరుడికి తెలియకుండా ఈ శరీరంలో ఏముందండి? ఆయన లోపల ఉండబట్టి కదూ ఈ శరీరం ఇన్ని మార్పులు చెంది ఈ శరీరం ఇంత పెద్దదైంది. శృంగారవతులేర సిగ్గేల మిము కూడి చిన్ననాటనే గోలె పెరిగినాడ. మీతో కలిసి పెరిగిన వాడిని మనందరం ఒకలా ఆడుకున్న వాళ్ళని నాకు తెలియదు మీరెవరో నేనెవరో. నన్ను పతిగా మీరు భావించట్లా? ఆంతరం మీలో నేను లేను. చిన్ననాటనే గోలె పెరిగినాడా ఎన్నడూ మీతోననున్నాడా. మీలోనే ఉన్నాను నేను, మీలో నేను ఉండబట్టి అసలు ఆ శరీరాలు ఉన్నాయి. నేను లేకపోతే అది ఎక్కడుంది? శివం లేకపోతే శవం ఉంది. నాకు తెలియనిది ఏముందని నా దగ్గర నమస్కరించడానికి బెంగపెట్టుకున్నారు? నేను శరీరాలు చూడాలనుకున్నవాడిని కాను. మీరు శరీరాలతో చేసిన పాపాన్ని పోగొట్ట.